దేశ చరిత్రలోనే టీడీపీ అనూహ్య విజయం సాధించింది. మరి ఈ విజయానికి అందరూ కూడా కృషి చేసినటువంటి కార్యకర్తలు, అధికారులు మన దగ్గర ఉన్నారు. మరి అందులో భాగంగా పత్తికొండ నియోజకవర్గానికి కె శ్యాంబాబు గారి విజయంలో మరి తన వంతు పాత్ర పోషించినటువంటి బలరాం గౌడ్ గారు మన దగ్గర ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే.
మరి మన తెలుగుదేశం పార్టీ ఇంత విజయం సాధిస్తుందని మరి ఎవరైనా మీరు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా?
మేము ఊహించుకోలే ఎప్పుడు కూడా. ఇది ప్రజా తీర్పు, ప్రజల్లో ఉన్న ఆవేశము ఉప్పొంగి అది ఓటు రూపంలో వాళ్ళు ఓటు వేసి ఈ రకంగా గెలిపించినారు.
మరి ఇంత అంటే ఎవరు కూడా సర్వేలకు కూడా అందని అంచనాలతో మీరు విజయం సాధించారు. దీనికి మీరేమంటారు?
కొన్ని కొన్ని సర్వేలు ఇట్లా అని చెప్పి అంటున్నాయి, కొన్ని కొన్ని సర్వేలు అట్లా అని చెప్పి అంటున్నాయి. కాకపోతే బాబు గారు మొదటి నుంచి తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు ఉన్నాయి. బాదుడే బాదుడు, ఇదేం కర్మ, బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ, ఇట్లాంటివి ప్రజల్లోకి ఎప్పటికప్పుడు ఈ యూనిట్ ఇన్ఛార్జీలు కానీ బూత్ కన్వీనర్లు కానీ వీళ్ళందరూ ఎప్పటికప్పటికి ప్రజల్లోకి తీసుకుపోతూ ప్రజల్ని మోటివేషన్ చేసుకుంటూ వస్తున్న దాని ఫలితమే ఇది అని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఈ శ్యాంబాబు గారికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఇంతటి విజయం సాధించడానికి వెల్దుర్తి మండల ప్రజలు, వెల్దుర్తి గ్రామ ప్రజలు అందరికి కూడా, సామాన్యకు కూడా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వెల్దుర్తి మండల ప్రజల తరపున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు మనము భారీ మెజారిటీతో గెలిపించుకొని కేఈ శ్యామ్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకుంటున్నాము. ఇదంతా మనకి సహకరించిన వెల్దుర్తి గ్రామ ప్రజలు, వెల్దుర్తి పట్టణ ప్రజలకి ఈ మెజారిటీ ఇచ్చినందుకు, చరిత్రలో 40 ఏళ్ల చరిత్రలో ఏ పార్టీకి ఎవరు ఇయ్యని మెజారిటీ ఇచ్చినందుకు ధన్యవాదములు.
రండి తెలుగుదేశ కార్యకర్తలారా, ఈ రాక్షసాన్ని తరిమి కొట్టడానికి రండి.
కదలి రండి తెలుగుదేశ.